హలో మాస్టారు, నమస్తే మేడం గారు, welcome back to my channel entertaining brothers. ఈరోజు మన వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, స్కిప్ చేయకుండా చూసేద్దామా మరి? ముంబై మహానగరం అనగానే మనకి గుర్తొచ్చేది ఖాళీ లేని లోకల్ ట్రైన్లు, వాటికి వేలాడే జనాలు, ఇరుకిరుకు ఇళ్ళు, పరుగుల లోకం. వీటన్నిటికీ అతీతంగా సిటీకి దూరంగా ఇంకో ప్రపంచం ఉంది, అదేంటో చూసేద్దాం రండి. అదే మన పలావా సిటీ. ఎంతో విశాలంగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే రోడ్లు, లోపల లోపల ఇంటర్నల్గా తిరగడానికి ఇంటర్నల్ షటిల్ బస్సులు. అంత ఈజీ కాదండోయ్ లోపలికి వెళ్ళటానికి. చూడండి, ముందున్నాడు మన సెక్యూరిటీ అన్నయ్య, అంత ఈజీగా ఏం పంపించడు. ఎంట్రన్స్లోనే కొత్తగా రాబోతున్న ఆఫీసులు చూడండి, కొత్తగా రెడీ అవుతుంది. కొత్త కొత్త ఆఫీసులు వచ్చేస్తాయంట ఫ్యూచర్లో. ప్లస్ ఇంకా పిల్లలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, లోపలే 2 స్కూల్స్ కూడా ఉన్నాయండోయ్. ముందుకొస్తే ఆకాశానంటే భవనాలు, మంచి మంచి ఫౌంటైన్స్. ఇంకా ముందుకొచ్చామనుకో క్లబ్ హౌస్ ఉందండోయ్, దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి. దాని గురించి మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అలా కొంచెం ముందుకు వెళ్ళి మన శివయ్యకి దండం పెట్టుకొని మన ప్రయాణం సాగిద్దాం. ఇది వచ్చేసి చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. 10,000కు పైనే ఇల్లున్నాయండోయ్. అందులో మన తెలుగు వాళ్ళు 1000కి పైచిలుకే. ఇక్కడ దొరకనివంటూ ఏమీ లేవు. తినడానికి హోటళ్ళు, ఆ తిన్నది కరిగించడానికి సైకిళ్ళు, వాకింగ్లు చాటింగ్లు గట్రా చేయడానికి పార్కులు, ఇంకా చాలా. ఇది వచ్చేసి బస్ స్టాప్ అనమాట. ఇంకా ఇదంతా లోపల వచ్చేసి పెద్ద పార్క్ అండి. రోజు వాకింగ్, యోగా అందరూ చేసుకుంటూ ఉంటారు. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా మంచిగా వాకింగ్, వ్యాయామం అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక లేక్ కూడా ఉంది చూసారా, ఎర్ర కలువ పూలు కూడా ఉన్నాయండో లోపల, చాలా బాగున్నాయి కదా. ఇంకా కొత్తగా రాబోతున్న బిల్డింగ్లు, కొత్తగా రాబోతున్న పార్కులు, కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న షాప్స్. అదిగదిగో ముందు కనిపిస్తుంది చూడండి, ఎత్తుగా కనిపిస్తుంది చూడండి, అదే మల్టీ లెవెల్ కార్ పార్కింగ్. కార్లన్నీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అన్నమాట. ముందొచ్చేసి పిల్లలు మంచిగా ఆడుకోవడానికి క్రికెట్ నెట్లు కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. బాల్ దొరకడం కష్టం కదా. ఇంకా ఇక్కడ లోపలే restaurants, medical shops, super markets. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడే బ్యాంక్ ఉంది, చిన్నపిల్లలకి స్కూల్స్ ఉన్నాయి, స్వీట్ షాప్స్ ఉన్నాయి, పానీపూరి బండ్లు ఉన్నాయి. ఇంత పెద్ద ప్రపంచం కదా, ఒక్క క్లబ్ హౌస్ ఎక్కడ సరిపోతుంది చెప్పండి. ఇంతమంది కోసం ఇంకొక క్లబ్ హౌస్ కూడా ఉందన్నమాట ఇక్కడ, అదే సెంట్రల్ క్లబ్ హౌస్. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే జైన్ టెంపుల్ వస్తుంది. ఇదిగోండి జైన్ టెంపుల్.
అదిగదిగో మన పలావా బస్ కూడా వచ్చింది మనతో పాటు చివరి వరకు. న్యూయార్క్లోనే కాదండో ఈ సెంట్రల్ పార్క్, మన దగ్గర కూడా ఉంది, చాలా పెద్దది. చలో మరి మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. For more information please like, share and subscribe my channel. Thank you. Bye bye.